Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. మల్లె మొక్కలకి మరి మనము ముందుగా ఏ ఫర్టిలైజర్స్ ఇస్తే చెట్టు నిండా కూడా పువ్వులు పూస్తాయో ఆ ఫర్టిలైజర్ ఈరోజు నేను మీకు షేర్ చేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సీజన్ కోసం మనం మొక్కల్ని ఎట్లా సిద్ధపరచుకోవాలి, మనము చేయవలసిన ముఖ్యమైన పనులు ఏంటి అనేది నేను లాస్ట్ వీడియోలో మీకు షేర్ చేసినానండి. అంటే మొన్నటి వీడియోలో మీరు ఒకసారి చూడకపోతే ఆ వీడియోని తప్పకుండా చెక్ చేయండి, మీకు ఒక క్లారిటీ ఉంటుంది. ఫస్ట్ అయితే ఈ మొక్కల్ని మొత్తం కూడా ప్రూనింగ్ చేసేసి చక్కగా వాటిలో ఉంటున్న చెత్త చెదారం అంతా కూడా పాట్లోని తీసేసి మంచిగా నేను పసుపు కలిపిన నీళ్ళు ఇచ్చినాను. ఆ నెక్స్ట్ మళ్ళీ వంట సోడాతో మొత్తం కూడా కొమ్మలన్నింటిని కూడా ప్రూన్ చేసిన కొమ్మలు ఉన్నాయి కదా, ఇవన్నిటిని కూడా బాగా తడిచేటట్టుగా వంట సోడా స్ప్రే చేసుకున్నాం కదా. 2 డేస్కి నేను ఇప్పుడు ఈరోజు ఏ ఫర్టిలైజర్ ఇవ్వబోతున్నానో మొక్కకి నేను మీకు చూపిస్తాను. ఈ Organic Fertilizers ఇవ్వడం వల్ల చక్కగా పువ్వులు ఎవరెవరైతే ఎక్కువ పూయించుకోవాలి ఈసారి మల్లెపూలు అనుకుంటున్నారో వాళ్ళైతే తప్పకుండా ఈ వీడియోస్ని అయితే ఫాలో అవ్వండి. చూడండి, మొక్క కూడా మొత్తం కూడా మనము నిన్నైతే వాటరింగ్ చేయకుండా పెట్టినాను, మొన్న వాటరింగ్ చేసిందేనండి. ఎందుకంటే ఆ పసుపు నీరు అంతా కూడా మరి అదంతా రూట్ ట్రీట్మెంట్ జరగడానికి మనం పసుపు వాటర్ ఇచ్చినాం కదా మొక్కకి. అయితే చూడండి, మట్టి అంతా కూడా గుల్లగానే ఉంది, ఎందుకంటే నేను మొన్ననే మొత్తం కూడా మట్టి అంతా లూజ్ చేసినాను కదా. అయినా సరే మళ్ళీ ఈరోజు నేను ఫర్టిలైజర్ ఇస్తున్నాను కాబట్టి మళ్ళీ మట్టి అంతా కూడా కదుపుతున్నాను చూడండి. అయితే ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ పాట్ చూస్తే కొంచెం నిండుగా ఉంది, ఓకేనా. ఇంత గ్యాప్ మనకు కంపల్సరీగా ఉండాలి, ఒక 3 ఇంచెస్ 4 ఇంచెస్ అంత గ్యాప్ ఉంటేనే మంచిది. ఈ పాట్ చూస్తే కొంచెం అంటే గ్యాప్ ఎక్కువగా ఉంది. ఈరోజు నేను ఇచ్చే ఫర్టిలైజర్స్ కొత్త మట్టితో కలిపి ఇస్తానండి, అందుకని ఈ గ్యాప్స్ ఎంత ఉన్నాయి అనేది చూసుకుంటున్నాను. ఈ బకెట్లో ఉన్న మొక్క చూసే వరకల్లా పై వరకు ఉంది మట్టి, అంటే ఒక 3 ఇంచెస్ వరకే గ్యాప్ ఉంది. మళ్ళీ నేను దీంట్లోనే ఫర్టిలైజర్స్ మట్టి కలిపి ఇచ్చినాను అనుకోండి, ఇంకా నిండిపోతుంది మనకు నీళ్ళు వేయడానికి. ఆ తర్వాత మళ్ళీ ఎరువులు ఇస్తూనే ఉంటాం కదా, వేయడానికి ఛాన్స్ ఉండదు. అందుకని నేనేం చేస్తున్నానంటే ఈ పై పైన మట్టి మొత్తం కూడా తీసేస్తున్నాను, ఓకేనా. ఇట్లా మొత్తం కూడా అంతా తీసేస్తున్నాను చూడండి. అయితే ఏ మట్టి ఇప్పుడు ఇంకొక పాట్కి వచ్చేసి కొంచెం గ్యాప్ ఉందిగా, ఆ గ్యాప్ ఉన్న పాట్ పర్వాలేదు, అట్లనే డైరెక్ట్గా మనము ఇవ్వచ్చు. ఏ మొక్కలు అయితే మనం ట్రాన్స్ప్లాంట్ చేయలేకపోతామో, అంటే ఇప్పుడు పండ్ల మొక్కలు ఉన్నాయనుకోండి, పెద్ద పెద్దగా ఉంటాయి కదా, వాటిని మనం ఊరికే వేరే వాటిలోకి షిఫ్ట్ చేయలేం కదా. అలాంటి వాటికి మనం ఈ విధంగా మట్టి పై పైనదంతా కూడా తీసేసి మనం కొత్త మట్టి యాడ్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఈ మల్లె మొక్క ఉన్న బకెట్ అయితే పెద్ద సైజ్దే కాబట్టి ఇంకా ప్లేస్ అయితే ఉందండి, రూట్స్ అప్పుడేం ఫుల్ అయిపోలేదు మొత్తము. అందుకనేసి నేను ఇట్లా మట్టి తీసేసి కొత్త మట్టి యాడ్ చేస్తాను. చూడండి, ఇట్లా మొత్తం కూడా అంతా మట్టి అంతా కూడా తీసేయండి. దగ్గర నేను ఒక 4 ఇంచెస్ వరకు మట్టి అయితే తీసేసినాను. ఇట్లా మొత్తం కూడా తీసేసుకున్న తర్వాత నేను ఇప్పుడు ఫర్టిలైజర్ ఎట్లా కలిపి ఇవ్వాలో కూడా నేను మీకు చూపిస్తాను.
చూడండి, ఇంత మట్టి తీసేసినాను మొత్తము. ఇప్పుడు ఇది పనికిరాదా అంటే దీంట్లో మళ్ళీ మనం ఏవైనా కంపోస్ట్లు కలిపి వాడుకోవాలి. వేరే పాట్స్ ఏవైనా పెట్టినప్పుడు అడుగులో కానీ లేకుంటే కంపోస్ట్ బిన్లో కానీ అట్లా మనం వాడుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ ఫర్టిలైజర్స్ ఇస్తా చూడండి. ఇంకొక పాట్లో అయితే నేను మట్టి తీయట్లేదు, చెప్పినాను కదా మీకు అది దాంట్లో ప్లేస్ ఉందని. అయితే ఇక్కడ చూడండి, ఎర్రమట్టి ఇక్కడ నేను తీసుకున్న, మాకైతే ఇక్కడ ఎర్రమట్టి ఉంటుంది. మీకు దొరికితే ఎర్రమట్టి లేదా నల్ల మట్టి, మీ ఏరియాలో ఏ మట్టి మీకు అందుబాటులో ఉంటుందో ఆ మట్టి తీసుకోండి, పర్వాలేదు. ఇక్కడ మీరు ఒక డబ్బా కొలత పెట్టుకోండి, ఒక కేజీ అంతా డబ్బాలు ఉంటాయి కదా, అంత ఒక డబ్బాతో కొలత పెట్టుకొని ఒక మొక్కకు ఒక డబ్బా, ఇంకో మొక్కకి ఇంకొక డబ్బా అన్నట్టు అట్లా కొలత పెట్టుకోండి. ఓకేనా? చూడండి, నేను ఇంత మట్టి అయితే తీసుకున్నాను. దీనిలోకి ఇప్పుడు నేను ఏమేం కలుపుతానో చూపిస్తాను. చక్కగా మెత్తగా ఉండేటట్టుగా చూసుకోండి. మట్టి ఎక్కువ రాళ్ళ రాళ్ళ మట్టి వాడొద్దండి. దీనిలోకి ఇప్పుడు నేను vernicompost తీసుకుంటున్నాను. అయితే మీ దగ్గర ఉంటే పశువుల ఎరువు కూడా మీరు తీసుకోవచ్చు, పర్వాలేదు. నాకు ఇక్కడ వెర్మి కంపోస్టే ఉంది నా దగ్గర. ఈ vernicompost ఎంత తీసుకోవాలంటే ఒక హాఫ్ కేజీ తీసుకోవాలి. ఓకేనా? ఒక హాఫ్ కేజీ అంతా తీసుకోండి. మీరు ఇప్పుడు ఏ డబ్బాతోనైతే మీరు మట్టి వేస్తారో ఆ డబ్బాలో సగం తీసుకోండి కంప్లీట్గా. ఓకేనా? సగం తీసుకుంటే మీకు అప్పుడు సరిపోతుంది. ఇది వచ్చేసి నీమ్ కేక్ అండి, వేపపిండి. వేపపిండి వచ్చేసి ఒక గుప్పెడు తీసుకున్నాను చూడండి, హ్యాండ్ ఫుల్ ఒక గుప్పెడంతా వేపపిండి కంపల్సరీగా కలపండి. నెక్స్ట్ వచ్చేసి ఇది బోన్ మీల్. బోన్ మీల్ చాలా చాలా మల్లె మొక్కలకి చాలా ఇష్టము. ఇది వచ్చేసి 2 గుప్పెళ్ళు, హ్యాండ్ ఫుల్ 2 గుప్పెళ్ళు వేస్తున్నా చూడండి. మీరు ఫస్ట్గా ఆ మొక్కల్ని ఈ విధంగా మంచిగా ఫర్టిలైజ్ చేసిరనుకోండి. నేను మీకు చెప్పిన లాస్ట్ వీడియోలోనే ఇవి చాలా హెవీ ఫీడర్ ప్లాంట్స్ అని. మంచిగా ఈ విధంగా ఫస్ట్ టైం అయితే, ఎందుకంటే ఇప్పుడు 4 నెలల తర్వాత మనం ఇప్పుడే ఫర్టిలైజ్ చేస్తున్నాం మొక్కని. 4 నెలలంతా కూడా నార్మల్గానే ఉండే కదా, అంటే ఏం ఫర్టిలైజర్స్ ఇవ్వకుండా జస్ట్ వాటరింగ్ చేస్తూ మనం ఆ మొక్కల్ని అట్లా నీడకు ఒక పక్కన పెట్టేసి పెంచుతూ వచ్చినాం కదా. ఈ విధంగా ఇప్పుడు మనం ఫర్టిలైజర్స్ ఇచ్చినట్టయితే మొక్క చక్కగా గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోతుందండి. ఇదంతా బాగా కలిపేసి ఇదంతా కూడా నేను ఈ ఫర్టిలైజర్ ఒకటే మొక్కకి ఇస్తాను చూడండి ఇక్కడ. ఒకవేళ మీరు 12 ఇంచుల పాట్కి కనుక ఇయ్యాలి ఈ ఫర్టిలైజర్స్ అనుకుంటే మీరు ఒక హాఫ్ కేజీ అంత మట్టి తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి vernicompost ఒక 2 గుప్పెళ్ళు అంతా తీసుకోండి, సరిపోతుంది. తర్వాత బోన్ మీల్ ఒక గుప్పెడు తీసుకోండి. ఈ నీమ్ కేక్ ఉంది కదా, ఒక 2 స్పూన్లు తీసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా మీరు ఫర్టిలైజర్ అనేది ఆ క్వాంటిటీని తగ్గించి మీరు చిన్న మొక్కలకి ఇవ్వండి. నాదైతే 20 లీటర్ల బకెట్ కాబట్టి నేను ఈ మోతాదులో నేను ఇస్తున్నాను. నేను 2 మొక్కలకి లాస్ట్లో ఒకటేసారి వాటరింగ్ చేస్తాను. ఇప్పుడు ఇంకొక పాట్ ఉంది కదా, ఆ పాట్కి కూడా ఇదే క్వాంటిటీస్తో నేను ఇప్పుడు ఫర్టిలైజర్ కలిపి ఇస్తాను. ఇప్పుడు మనం ఏదైతే కొత్త మట్టి కలిపి ఇస్తున్నామో ఈ మట్టిలో మంచి సూక్ష్మజీవులు ఉంటాయి. అయితే ఇప్పుడు మన మొక్క ఏదైతే నిద్రావస్థలో ఉందో ఎన్ని రోజులు అంటే ఈ 4 నెలల పాటు రెస్టింగ్ పీరియడ్లో ఉంది కదా ఈ malle mokka, ఆ మొక్కను తిరిగి యాక్టివ్ చేయడానికి ఈ కొత్త మట్టిలో ఉన్నటువంటి మైక్రోబ్స్ అనేటివి చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట మరి ఆ మొక్కకి. నెక్స్ట్ దీంట్లో వర్మి కంపోస్ట్లో ఎన్పికే రిచ్గా ఉంటుంది, nitrogen, phosphorus and potassium. Nitrogen రిచ్గా ఉంటుంది కంపోస్ట్లో కాబట్టి మరి మొక్క గ్రీన్గా ఎదగడానికి సహాయపడుతుంది. మనం ఇచ్చినటువంటి ఈ నీమ్ కేక్ ఉంది కదా, వేపపిండి, అది మట్టిలో మరి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా, ఫంగస్ ప్రాబ్లమ్స్ రాకుండా నెక్స్ట్ ఫర్టిలైజర్ లాగా కూడా నీమ్ కేక్ యూజ్ అవుతుందండి. తర్వాత మనం ఇచ్చినటువంటి బోన్ మీల్ వచ్చేసి rich of calcium and phosphorus ఉంటుందండి. కాల్షియం అనేది మల్లె మొక్కకు చాలా ఇష్టము. మరి అదేవిధంగా ఫాస్ఫరస్ కూడా చక్కగా మొక్కకు అందుతుంది. కాబట్టి మరి ఈ విధంగా ఇవన్నీ కూడా కలిపినటువంటి ఫర్టిలైజర్ని మన మొక్కకి ఇచ్చినప్పుడు, ఇది స్టార్టింగ్ కదా మనం ఇచ్చేటది ఫస్ట్ ఫర్టిలైజర్ కదా. ఇప్పుడు గ్రోత్ మీద మనం కాన్సన్ట్రేట్ చేయాలి. ఎందుకంటే మొక్క అంతా కూడా ట్రిమ్ చేసేసినాం కదా. ఫస్ట్ అయితే ఆ చిగుర్లు అనేటివి కొత్తగా పుట్టాలి, దాంట్లో నుండి మొగ్గలు రావాలి అంటే కూడా మళ్ళీ మనం ఇంకా కొన్ని ఫర్టిలైజర్స్ మళ్ళీ నెక్స్ట్ వీక్లో నేను మీకు చూపిస్తానండి. ఇప్పుడు ఇచ్చినవి కాకుండా మళ్ళీ మనం పువ్వుల కోసం మొగ్గలు పువ్వులు ఎక్కువ రావాలంటే ఏ ఫర్టిలైజర్స్ ఇవ్వాలనేది నెక్స్ట్ వీక్ వీడియోలో నేను మీకు తప్పకుండా షేర్ చేస్తానండి. ప్లీజ్ కనెక్టెడ్గా ఉండండి. ఎవరైతే మల్లెపూలు ఎక్కువగా పోయించుకోవాలనుకుంటున్నారో ఈ ఇయర్లో, అంటే ఈ సీజన్లో, మీరు తప్పకుండా ఈ వీడియోస్ని అయితే ఫాలో అవ్వండి. మరి నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు అన్ని కూడా Organic Fertilizers ఉంటాయండి. మీకు ఎవరికన్నా కావాలంటే సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఒక LIKE చేయండి, తప్పకుండా ఛానల్ని Subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.